ఒకరోజు అడవిలో ఒక చీమ వేగంగా పరిగెడుతుంది. ఎలుక ఎదురొచ్చి ఎందుకు పరిగెడుతున్నావు అని అడిగింది. అక్కడొక పెద్ద జంతువు ఉంది. అది నన్ను తింటుందేమోనని పరిగెడుతున్నా అంది చీమ. అమ్మో అయితే అది నన్ను కూడా తినేస్తుంది అని ఎలుక పరిగెత్తడం ప్రారంభించింది. కాసేపటికి కుందేలు ఎదురయ్యి ఎందుకు పరిగెడుతున్నారు అని అడిగింది. చీమ చెప్పింది. అవును అంది ఎలుక. భయంతో కుందేలు కూడా పరుగు లంకించుకుంది. కొంత దూరం వెళ్ళాక నక్క ఎదురై అదే ప్రశ్న వేసింది. చీమ అదే సమాధానం చెప్పింది. వాటితో పాటు నక్క కూడా పరిగెత్తింది. చాలా దూరం పరిగెత్తాక నక్క అలసటతో నా వల్ల కాదు, నేను పరిగెత్తలేను. ఇంతకా జంతువెవరు అని అడిగింది. అది పెద్ద గండు చీమ. నా వైపే వస్తుంటే అదేం చేస్తుందోనని భయపడ్డా అంది చీమ. గండు చీమ మమ్మల్ని తింటుందా? అనవసరంగా మమ్మల్ని భయపెట్టావు అని అవి కళ్ళెర్ర చేశాయి. నన్ను తింటుందని చెప్పాను కానీ మిమ్మల్ని తింటుందన్నానా నేను అంది చీమ. అవును కదా అనుకున్నాయి ఎలుక, కుందేలు, నక్క. ఈ కథలోని నీతి అసలు విషయం తెలుసుకోకుండా ఇతరులు ఏదో చేస్తున్నారని మనం అదే చేయడం అవివేకం.